ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేవతి నక్షత్రంలో పుట్టిన శిశువుల యొక్క శాంతుల వివరాలు ఇక్కడ వివరిస్తున్నారు. రేవతి నక్షత్రము మీనరాశిలో ఉంటుంది. ఇది దేవగణము. 4 పాదాలు కూడా మీనరాశిలోనే ఉంటాయి. ఏనుగు యోని ఏనుగు. నాలుగో పాదమున పుత్రుడు జన్మించిన 3 మాసముల వరకు పితృగండము. కొందరు నాలుగో పాదంలో పుత్రుడు జన్మించిన తండ్రికి శిశువునకు, పుత్రిగా జన్మించిన తల్లికి శిశువునకు దోషమని చెప్తారు. 1, 2, 3 పాదంలో దోషం లేదు. ఈ నక్షత్రమున చివరన 5 గడియలు అరిష్టమని చెప్తారు. కొందరు చివరకు 2 గడియలు అరిష్టమని ప్రసూతి చంద్రికలో చెప్పబడి ఉన్నది. దీనికి గ్రహశాంతి అవసరము. రేవతి నక్షత్ర జాతకులకు బుధ లేక శుక్ర రాహు దశల్లో మారకము జరుగును. 80 సంవత్సరాలు ఆయు ప్రమాణం. ఇక చేయాల్సిన శాంతులు ఏంటంటే నాలుగో పాదంలో దోషం కాబట్టి సువర్ణదానం చేసిన మంచిది యావశక్తిగా. రేవతిలో జన్మించిన శిశువులకు 3 మాసముల వరకు దోషం ఉంటుంది. అందులో సువర్ణదానం చేస్తే పాటు మహాన్యాస రుద్రాభిషేకము, నక్షత్ర నవగ్రహ జపము, నవగ్రహ దానాలు చేయాల్సి ఉంటుంది. స్త్రీ పుట్టినతో శరీర పుష్టి కలిసి ఆచారవంతురాలు, ధనవంతురాలు, గుణవంతురాలు, దేవపూజలు చేయనున్నది అంతమైనది అవుతుంది. పురుషుడు శిశువు జన్మించిన రూపవంతుడు, ధనవంతుడు, మంచి ఐశ్వర్యవంతుడు, భోగాలు అనుభవించేవాడు, మంచి పండితుడు, శాస్త్రాల్లో మంచి నేర్పరి అయి ఉంటాడు, స్థిరముగా ధనాన్ని సంపాదించేవాడు, కోరికలు ఎక్కువగా ఉంటాయి, రాజ్యాలను జయిస్తారు. ఎక్కువగా వీరికి ఇళ్ళు ఎక్కువగా ఉంటాయి. శౌర్యం గలవాడు, పరదేశవాసి కూడా అయి ఉంటాడు. ఐశ్వర్యాతిశయం, ఐశ్వర్యం సంపాదించే కోరిక ఎక్కువగా ఉంటుంది. సముద్రయానం కూడా చేస్తారు వీళ్ళు. అగర్భ శ్రీమంతుల వాళ్ళ కొందరు నటిస్తారు. అంగసౌష్టము, అంగపుష్టి కలవారుగా ఉంటారు, అందంగా ఉంటారు. వయసు ఎంత ఎక్కువైనా కూడా చాలా చిన్నగానే కనిపిస్తారు. వేదాంతములు, విద్యా మర్మములు తెలిసిన వారు. వీరిలో కొందరికి శక్తిని దేవతలను పూజిస్తారు. విష్ణుసహస్రనామ వీరికి చాలా శుభఫలితాలు ఇస్తుంది ప్రతిరోజు చేసుకోవడం ద్వారా. వీరు శౌర్య స్వభావాలు, కొద్దిగా పెరిగితనము, అబద్ధాలు కూడా మాట్లాడతారు. కొద్దిగా సమయం చూసి వీరు కోరికలను సాధించుకుంటారు. 53 సంవత్సరాలు యోగదాయకంగా ఉంటుంది. సత్కర్మలు ఆచరారు. వారితో దాంపత్య జీవితం చాలా బాగుంటుంది. మొదట వీరి జీవితం అంతగా చిన్న వయసులో కొన్ని కష్టాలు ఉంటాయి. క్రమంగా వృద్ధులకు వస్తారు. ఆలస్యంగా వృత్తి లభిస్తుంది. నడి వయసు వచ్చిన తర్వాత వీరికి జీవితంలో అభివృద్ధి జరుగుతుంది. అన్నీ తెలిసి ఏమి తెలియని వారి వల్ల నటిస్తారు. మాట చలామణి ఎక్కువ. వీరికి తెలియని విషయం అంటూ ఉండదు, కానీ బయటపడరు. ఒకటో పాదము గృహ ఛిద్రములు ఏర్పడును. నేర్పు ధైర్యంతో ముందుకు వస్తారు. అసూయ ద్వేషాలు లేనివారు, కఠినమైన మనసు కలవారు, ఆత్మశ్లాఘి శాంతమూర్తులు, అందమైన వారు. కుజదశాంతరమందు కార్యసిద్ధి కలుగుతుంది. రాహుగ్రహ దశ మారకం కలిగిస్తుంది. రెండో పాదము కపటం, మోసబుద్ధి, రాతి గుండె, కొద్దిగా కఠినమైన వాడు అన్నమాట. అదృష్టవంతులు. కొందరి చౌరత్వం, కొందరికి చిన్న చిన్న చౌరత్వం గుణాలు కూడా ఉంటాయి. అంటే దొంగతనం అనే కాదు, ఏదైనా కూడా తెలియకుండా తీసుకునే బుద్ధి ఉంటుంది. యుక్తియుక్తంగా పలుకుదురు. అబద్ధములాడుట కొద్దిగా అబద్ధాలు ఆడతారు. 13 సంవత్సరాల నుండి కోరికలు ఎక్కువగా ఉంటాయి. విలాసవంత జీవితం మీద ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. 25 సంవత్సరాల తర్వాత మార్పు వస్తుంది. 42 సంవత్సరాలకు యోగదాయకంగా జీవితం గడుపుతారు. 47 సంవత్సరాల వరకు బాగుంటుంది. 63 సంవత్సరాల పై జీవిస్తారు. మూడవ పాదం కొంత లోభత్వం ఉంటుంది. 22వ సంవత్సరంలో లోపగుణం ఏర్పడుతుంది. స్త్రీ వర్గము చేత దుఃఖము కలుగుతుంది. కుజదశ బాగుండును వీరికి. నాలుగవ పాదంలో వేదాంత వేత్త, సద్బుద్ధి, సత్యవాది, శత్రువులు లేనివాడు, ఉష్ణత్వం 20 సంవత్సరం, ఇలాంటి ఈ లక్షణాలన్నీ కూడా రేవతి నక్షత్రం వాళ్ళకు ఉంటాయి. ఇవి వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి చూడాల్సి వస్తుంది. ఇవన్నీ కూడా మాడిఫికేషన్ జరుగుతాయి. ఇవన్నీ ఇవి చెప్పినట్టుగా ప్రతి ఒక్కరి జీవితంలో జరగవచ్చు. వ్యక్తిగతంగా మీరు వీటిని ఆపాదించుకోకపోవడం మంచిది. ఇవి మామూలుగా సాధారణ అందరికీ కామన్ లక్షణాలే, కానీ ఇవి ఇండివిజువల్గా లక్షణాలు కావు. రేవతి నక్షత్రానికి సంబంధించిన కారకత్వాలు శాస్త్రాల్లో చెప్పినవి మాత్రమే ఇవి. కాబట్టి మీరు దీన్ని సొంతంగా ఆపాదించుకోవడం తప్పు. మీ జాతకాన్ని పరిశీలించుకున్న తర్వాతనే దాని విషయం ఆలోచించాలి. చాలా మార్పులు జరుగుతాయి. జాతకంలో గ్రహాలు బాగుంటే, యోగకారక గ్రహాలు ఉంటే ఈ ఫలితాలు జరగాల్సిన అవసరం కూడా లేదు, జరగకపోవచ్చు, వ్యతిరేకంగా కూడా ఉండొచ్చు. ఏ రకంగా ఉంటాయనేది వ్యక్తిగత జాతకాన్ని పరిశీలించి చూసుకోండి. శుభమస్తు.